సభలో కూడా రాజ్యం వెళ్తున్నాను. రాజ్యమేలగ సభకు ఉత్తరం కట్టాలి. ఆ ఉత్తరం చదివితే ఏమున్నది? అయ్యా మనకు బిడ్డ పుట్టాది, 21 రోజు అయింది, బిడ్డ పేరు పెట్టేవారు మంచి రాసి ఉన్నది ఉత్తరముల. ఉత్తరము చదువుకొని తేట గుర్రాలు వెక్కి
ఏయ్
ఇంటి వద్దకు ఎట్లా వస్తున్నానా? అయ్యో ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ, ఇంటి వద్ద వచ్చింది రయ్యమంట ఎక్కడగా ఇంటి వద్ద చేరవచ్చినా భామ నీలావతి దేవి, నన్ను ఎందుకు విల్లపు చేశావు?
స్వామి స్వామి
సభరించరు ఇక్కడికి.
స్వామి, నేనెందుకు ప్లాప్ చేశానంటే ఇంతటితో మన పుట్టుగొడ్డు రాలు అన్న పేరు తొలగిపోయాది స్వామి.
అవునవును, క్షమాస్వారెవ్వా.
మనకు అయినా చక్కని ఒక కుమార్తె జన్మిచ్చాది.
అవునవును,
మన కుమార్తె జన్మించి 21 రోజుగా అవస్థ ఉన్నది.
అయితే
మనకు బిడ్డకైనా నీ తగ్గట్టు నా తగ్గట్టు మన కోటకు తగ్గట్టు చక్కని ఒక పేరు పెట్టుమని పిలాంపు చేశానయ్యా.
ఏదో నీ బిడ్డ
ఏదమ్మా మన కుమార్తె హేరి
ఇదిగో స్వామి, ఇదే మన బిడ్డ.
ఆమె నీ బిడ్డ ఎన్ని కిలోలు పుట్టినావు? 20 కిలోలు, 25 కిలోల?
లేక లేక బిడ్డ పుట్టింది, అతి ప్రియమరా మాకు అతి ప్రియమా.
అతి ప్రేమ పుట్టిన రోజు కానీ గత తోటి నీ బిడ్డ.
అరే 21 రోజు అయిందా? 21 రోజు అయింది.
పావుదొక్క 3 కిలోలు
పాదొక 3 కిలోల, 15 కిలోలు 20 కిలోలు తట్టున్నది
అంటే
లేదు, అట్లా నా తను బట్టి అట్లా పుట్టింది నా బిడ్డ.
కాదావా?
తండ్రి పిల్లలు ఉంటారు.
నువ్వు డెలివరీ అయితే గింత పాప పుట్టింది, నువ్వు గిట్టిన దానివే డెలివరీ అయితే గింత పాప పుట్టిందంటే మరి ఒకవేళ గీనే డెలివరీ అయితే ఎంత పెద్ద పాప పుట్టాలి?
దుర్భాగ్యుడా, పాపాత్ముడా, కులవోహిడా, ఏ మాట మాట్లాడుతున్నావురా?
నువ్వు డెలివరీ అయితే ఎంత పెద్ద పాప పుడుతుందా అని.
మగవారు ఎక్కడైనా డెలివరీ అవుతారా?
అవా నువ్వు సాపుకుంటే గంత పెద్ద బిడ్డగా అన్నావు.
ఆడప్పుడు కావచ్చు
ఆయన ముంగడు చూడు ఎంత పెద్ద మూటున్నదో, ఇంత ఉన్నది బిడ్డ.
మా ఇద్దరు పొత్తులు జన్మించిన బిడ్డ.
ఇద్దరు పొత్తులో పుట్టిరావా? ఏ రకం పుట్టి చేస్తారు అనుకుంటాను.
కాంతమని లేక లేక బిడ్డ అంటే అతి ప్రియమరా మంతాని. నా బిడ్డ వరగా ముఖములో సూర్యకళ చంద్రకళ కొడుతున్నారు. మరి నా బిడ్డ పేరు మీద బామల్ల పిల్ల చేసి పప్పుతోని వందహాలు పెట్టి ఆ పప్పుతోని బొయ్యాలు పెట్టి రాజులు కాపులు కరణాల వయ్యలు వార్తలు పట్టు బావలు సముద్రం కూర్చున్నారు. అప్పుడు బావలు పాలతోని పట్టాలు కట్టి కమ్మలు పట్టి కమ్మలు చదివి, అయ్యా నీ పట్టం ఇద్దరు బాబుని పట్టం, నీ పేరు భీమరాజు, నీ భార్య పేరు నీలవతి, మీరు దమేశుని వరంగా వరం పడితే ఆ దమేశుని వరంగా గుడికాడ పుట్టింది కాబట్టి దేవుడు సంతానం ఇచ్చింది కాబట్టి నీ బిడ్డ దవాదెత్తిగో మహారాజు గారు, నీ బిడ్డ దవాదెత్తిగో దవదంతాన్ని పేరు పెట్టి బామల్లు వెళ్ళిపోయి అందమైన నాని బిడ్డారు దవదంతి బామ ఓ బామ నీలావతి మరియా నీలావతి బిడ్డని నువ్వు ఓదాదాయే ఓ నీలవతమ్మా. కింద పెడితే మన్ను పడుతూ మీద పెడితే వర్షలు కూస్తూ రానపురం లెక్క మీద కట్టి శివలాలి పడ దోగల పడ వాడుకుంటా సుఖోపైన బిడ్డని రాదే బామా.
ఇలాంటి పేరు పెట్టావు, ఎలాంటి పేరు పెట్టావు స్వామి?
అమ్మా దమేశ్వరుడు గుడి కాడ తలుసు పడితే బిడ్డ పుట్టింది కాబట్టి నీ బిడ్డ పేరు, మన బిడ్డ పేరు దమయంతి.
దమదంతి. స్వామి, నీ తగ్గట్టు నా తగ్గట్టు ఈ కోటకు తగ్గట్టు ఒకగాని ఒక కుమార్తె జన్మించాలి కాబట్టి మన కుమార్తె పేరు అయిన యమదంతి అని దమదంతి అని పేరు పెట్టావు.
దమయంతి దమయంతి.
అహం సకుల సంతోషమాయను ఓయమ్మాలారా, సకుల సంతోషమాయను
సకుల సంతోషమాయను.
ఓయమ్మలారా, చాలా ఆనందమాయను. స్వామి, సకుల సంతోషము. ఇక నువ్వు రాజకచ్చీరు వెళ్ళిపోండి. ఇక చక్కగా మన బిడ్డని సాది పెంచి పెద్ద చేస్తానని. మరి నా బిడ్డవైనా గాని ఉగ్గునెత్తను ఉయ్యాలలు కట్టి సాదంగా పెనుసంగా, అహం అయ్యో సాదంగా పెనుసంగా ఐదెళ్ళు వాయే నా బిడ్డ, సాదంగా పెనుసంగా ఐదెళ్ళు వాయే నా బిడ్డ. అమ్మని బాబాని విస్తాయున్నారా నా బిడ్డ, గా ముద్దు ముచ్చట్లు మేమింటా ఉంటే ఓయమ్మ, మా తినకున్నా మాకెంతో తిన్నంత ప్రేమ ఓయమ్మ.
ఆనందమాయే మనసు ఆనందమాయే ఓయమ్మా. సఫల ఆనందపడుకుంటూ సాధంగా పెంచంగా 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఆడికైనా కానీ 12 సంవత్సరాలు నా కుమార్తె అయ్యాది. 12 సంవత్సరాలు, 12 సంవత్సరాలు నిండుకొని 12 సంవత్సరాల నా బిడ్డ అయ్యాది.
భర్త తోలి కొడుకు పెళ్లి చేద్దాం.
మరివైనా కానీ నా బిడ్డవైనా కానీ ఇంత ఇంత ఎదిగి యవ్వనం వచ్చి పెరిగి పెద్దదయ్యి పెళ్ళిడికి వచ్చాది. మరి యవ్వన స్త్రీ అయ్యాది. నా మనసులో ఒక్క మాల దోషాది.
చెప్పవా?
కొడుకు పుడితేనేమో తండ్రికి బరువట, కొడుకు పుడితే తండ్రికి ఆలోచన, బిడ్డ పుడితే తల్లికి ఆలోచన ఉంటుంది.
అవునవును.
అయ్యో ఏ పట్నం ఇయ్యాలి, ఏ రాజ్యం ఇవ్వాలి, నా బిడ్డకు అయినా కళ్యాణం చేస్తే నా బిడ్డకు కొడుకు అయినా బిడ్డ అయినా పుట్టి నా ఇంటి వద్దకు వస్తూ ఉంటే నా కొడుకుని మరివైనా కానీ నా బిడ్డనైనా నా అల్లుడిని చూసుకొని ఎంతో సంతోషపడతానని ఈ మాట నా భర్తతో చెప్పి 12 సంవత్సరాలు ఉన్న నా బిడ్డకు అయినా కానీ కళ్యాణం చేసుడే మహా గొప్ప అనుకున్నాను. నా మనసులో ఆలోచన వచ్చి రగరగమంటూ నా భర్త వద్దకు రానే వచ్చాను. నాదన ప్రాణనాద ప్రాణములకు వందనాలు, నాదన ప్రాణనాద నీ ప్రాణములకు వందనాలు, నాదన ప్రాణనాద, నీ ప్రాణములకే వందనాలు, నాదన ప్రాణనాద, నీ ప్రాణములకే వందనాలు, నాదన ప్రాణనాద. నాకు మనసులొక్క మాట
ఓహో కాంతమణి, మధ్యలో మాట కలిగానా?
నీ వద్దకు మనసులొక్క మాట కలిగే
కాంతమణి, బిడ్డ పుట్టింది, ధనం ఉన్నది, దానం ఉంది, సొమ్ము ఉంది, సంబంధం ఉంది, బతుకు ఉంది, భాగ్యం ఉన్నది.
అవును
మళ్ళీ ఎందుకు వచ్చావో ఇక్కడ చెప్పండి.
స్వామి, ఇలాంటి బాధ అంటే కొడుకు పుడితేనేమో నీకు కంటికి పుట్టడు రంది ఉంటాది.
భర్తీ.
అవును కదా, కొడుకు పుడితే నీకు భర్త ఉంటాది, బిడ్డ పుట్టది కాబట్టి నాకు భర్త ఉంటాది. అయ్యో నా బిడ్డకు అయినా కళ్యాణం చేస్తే నా కన్నులతో చూస్తానని నాకు ఆలోచన ఉండదా స్వామి? స్వామి
ఎంత చక్కని మాట చెప్పావే. మధ్యలో మాట, బిడ్డ వరకు పెళ్లి చేస్తామంటే నీకు ప్రియమే, నాకు ప్రియమే.
అవును కదా స్వామి.
మన బిడ్డ వరకు పాఠశాలకు వెళ్ళిపోయింది, బిడ్డ అక్కడ చూద్దాం, మరి మనం అడుగుదాం, బిడ్డని చేసుకుంటే పెళ్లి చేద్దాం, అంతది 5-6 నెలలు చేద్దాం.
అవు స్వామి, ఎటులైనా ఒప్పించి మన కుమార్తె చేసుడే మహా గొప్ప
పర్వాలేదు, అడుగుదాం అమ్మా, అడుగుదాం, వస్తాక అడుగుదాం.
సంతోషం స్వామి, నీ ప్రాథములకు వందనాలు అని ఏడేడు మేడల్లో.
ఈ పాఠశాలలో వెళ్ళిపోయిన నా కుమార్తె ఇగనా వస్తుందని ఏడేడు మేడలో నా భర్త నేను అయినా కానీ ఎదురు చూసుకుంటూ ఉండిపోయాము. పాఠశాలలో వెళ్ళిన నా కుమార్తె అయినా కానీ మరి దమదంతి ఎలా వస్తా ఉన్నది?
అందరూ సభ తిరిగి కూర్చున్నారమ్మా. ఇక నేను కూడా ఈ గోళీలో కూర్చున్నా. నాకు బాధ అనిపించి నేను కూర్చున్నా, అందరూ కూర్చున్నారు.
త్రిలోకమాత, త్రిలోకమాత ఇందిర, బాలేంద్రుని బాత లక్ష్మి పంకజనేత్రి, లాలిన గోపరిపాల.